తమ చేలో కలుపు తీస్తోంది లక్ష్మి. ఇప్పుడామె పదహారేళ్ల పరువాల పసిడి మొగ్గ. చామన ఛాయగా ఉన్న వయసు తెచ్చిన అందంతో పుష్టిగా బలంగా చూపర్లను కవ్వించేలా ఉంది. నల్లగా నిగనిగలాడుతున్న వెంట్రుకల్ని కాస్త వదులు వదులుగా జడలుకుని తలలో గన్నేరు పూలు తురుముకుంది. గాలికి చెదిరిన ముంగురులు పాలబాగాన అలుముకున్న చిరుచెమటలో చిక్కుకుని నిస్సహాయంగా అతుక్కుపోయి ఆమె అందానికి వన్నెలు దిద్దుతున్నాయి. వాళ్ల పక్క పొలం అనంతంగారిది. బుచ్చిబాబు అనంతంగారి ఏకైక సంతానం. ఇప్పుడతను నూనూగు మీసాల పడుచు కుర్రాడు. తల్లిదండ్రులతో కలిసి పొలం పనులు చేసే లక్ష్మిని అతను చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నా ఎదిగిన వయసు ఇప్పుడు అతని కళ్ళకి ఆమె కొత్తగా మరింత అందంగా కనిపించేలా చేస్తోంది. ఒక రకమైన మత్తులో ముంచి అతన్ని కవ్విస్తోంది. ఏవో ఏవేవో కొత్త అనుభవాల కోసం అతని మనశ్శరీరాలు తహతహలాడుతున్నాయి. ఆమె ఒంటరిగా పనిచేసుకుంటుండడం చూసి సమయం దొరికింది కదా అని ఇద్దరి చేలకి మధ్య అడ్డుగా ఉన్న గట్టు మీద నిలబడి కాలక్షేపం కోసం పలకరిస్తున్నట్లుగా, ఏటే లచ్చి, ఇయాల మీ అమ్మ అయ్య పొలంలోకి రాలేదేటి అన్నాడు. మా అమ్మకి జ్వరం చిన్నబాబు, మా అయ్య పొలానికి మందు తేవడానికి పట్నం వెళ్ళాడు అంది తలెత్తకుండానే. అమ్మయ్యా అనుకుంటూ మెల్లగా దగ్గరకొచ్చాడు. ఆమెకి ఎదురుగా వెళ్ళి వంగి ఆమె ముఖంలోకి చూస్తూ, లచ్చి, ఇంత అందం నీకెలా వచ్చిందే అన్నాడు. అతని చూపు ముఖం మీద నుంచి మెడ మెల్లగా వక్షం మీదకి జారింది. ఆశగా పెదవులు తడుపుకున్నాడు. ఛీ, సిగ్గులేని మనిషి, చీత్కారం చేసింది లక్ష్మి. ఒంటిగా నవ్వాడు బుచ్చిబాబు. కోపంగా అతని వైపు ఒకసారి చూసి తలదించేసుకుని తన పని తాను చేసుకోసాగింది లక్ష్మి. రాత్రి శోభన్ బాబు సినిమా చూడ్డానికి పట్నం వెళుతున్నాను, వస్తావేటి? కింద పెదవిని పళ్ల మధ్యన కొరుకుతూ అన్నాడు. ఏంటయ్యో కళ్ళు నెత్తికెక్కున్నాయా? ఛ, లేదే, నేల మీదున్న నిన్నొదిలి రానంటున్నాయి కళ్ళు చికిలించాడు. బుచ్చిబాబు ఓ మోస్తరు అందగాడనే చెప్పుకోవచ్చు. ఎప్పుడూ బట్ట నలగనివ్వడు, జుట్టు చెదరనివ్వడు. తను సినిమా హీరో అంత అందగాడనన్నట్టు పోజు పెడుతుంటాడు. తమ అందాల్ని నిశితంగా చూస్తున్నట్లు ఎదుటివారు గమనించకుండా ఉండేందుకు గాను నల్లరంగు కళ్లద్దాలు. పైత్యం బాగా తలకెక్కింది కావాలనా? ఆ సమయంలో మరింత ముద్దొస్తున్నట్లున్న లక్ష్మి వైపు ఆశగా చూస్తూ గుటకమింగి, లచ్చి, మనం పెళ్లి చేసుకుందామే అన్నాడు. ఆ మాట అన్నావు బాగుంది, మా అయ్యతో చెప్పు. మరి మా నాన్న ఒప్పుకోవద్దు? దిగులుగా చూశాడు బుచ్చిబాబు. ఒప్పుకోకపోతే ఇంతే. అది కాదు లచ్చి, కొన్నాళ్ళు మనం ప్రేమించుకుందాం. ఆ తర్వాత మా అయ్య మా అయ్య చచ్చినట్టు ఒప్పుకుంటాడు. ఎల్లవయ్యా, ఎవరన్నా వింటే చెప్పుచ్చుకుని కొడతారిద్దరిని. మొగోడివి ఎవరేం చేసినా చీమ కుట్టినట్టు ఉండదు నీకు. నేనే నువ్వో గొయ్యో చూసుకోవాలి.
చ, అవేం మాటలే, నా మాటనవే బ్రతిమలాడ్డం మొదలుపెట్టాడు బుచ్చిబాబు. అబ్బబ్బా, ఇదెక్కడి గోలయ్యా, పైత్యం బాగా తలకెక్కింది. ఎల్లి ఆచార్యగారిని అడిగి మందు పుచ్చుకొచ్చాను బాబు, ఉచిత సలహా పారేసింది. లచ్చి, నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేస్తోందే. అయితే పిచ్చాసుపత్రికెళ్ళు, కిసుక్కుని నవ్వింది లక్ష్మి. ఏదో మాట్లాడబోతున్న బుచ్చిబాబు పాలేరొచ్చి పిలవడంతో గతుక్కుమని పరిసరాలు గుర్తు తెచ్చుకుని గబగబా వెళ్ళిపోయాడు. అతని తడబాటు చూసి తనలో తనే నవ్వుకుంది లక్ష్మి. ఆ పాలేరు వెళ్ళి అనంతంగారికి చెప్తే అనుమానం రాగా లక్ష్మి గుండె గోగోగులాడింది. అరిటాకు వెళ్ళి ముళ్ళు మీద పడినా, ముళ్ళొచ్చి అరిటాకు మీద పడినా నష్టపోయేది అరిటాకేనన్నది జగమెరిగిన సత్యం. అలాగే కలవారి పిల్లలు ఎన్ని తప్పులు చేసినా చెల్లుబాటు అయిపోతుంది. నష్టపోయేది పేదవాళ్లే. నేనే తన కొడుకుని వల్లో వేసుకున్నానని ఆ అనంతంగారు ఎంత పనైనా చేయించగలడు. ఆయన అసలే చండశాసనుడు. ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించేసి ఆనాక మట్టి కరిపించగలడు. ఏ విధంగానైనా చేజిక్కించుకోవాలని గోతికాడ నక్కలా ఎదురుచూస్తున్నాడు కూడాను. అందుకే బుచ్చిబాబుతో అతి చనువు ఏ విధంగానూ మంచిది కాదు. పనివాళ్లని పంపించేసి మళ్లీ తన దగ్గరకు రాబోతున్న బుచ్చిబాబును చూసి లేచి వడివడిగా నడుస్తూ గుడిసెవైపు బయలుదేరింది. ఆమెను వెన్నంటి వెళ్లబోయిన బుచ్చిబాబు దూరం నుంచి కనిపిస్తోన్న తండ్రిని చూసి ఆ ప్రయత్నం విరమించుకుని బుద్ధిమంతుళ్లా తండ్రికి ఎదురు వెళ్ళాడు. పొలంలో పని ముగించుకుని తల్లి ఇంటికొచ్చాక కడవ చంకనేసుకుని నీటి కోసం బయలుదేరింది లక్ష్మి. సామాన్యంగా రోజూ పొద్దుటే తెస్తుంది మంచినీళ్లు. అవైపోతే అవసరం అనిపిస్తే రాత్రి పొలం పని అయ్యాక వెళ్ళి రెండు కడవలు తెస్తుంది అప్పుడప్పుడు. పొద్దుటప్పుడైతే నీళ్ల కోసం ఆడామగ చాలామంది వచ్చిపోతూ ఉంటారు. సాయంకాలం అప్పుడు అట్టేమంది ఉండరు. ప్రశాంతంగా ఉండే వాతావరణం, నీటి మీద నుంచి వచ్చే చల్లని గాలి లక్ష్మికెంతో ఇష్టం. అందుకే ఒక్కొక్కసారి ఇంట్లో నీళ్లున్నా చీకట్లో వెళ్ళొద్దని తల్లి అంటున్నా వెనక కడవ తీసుకుని బయలుదేరుతుంటుంది. కాసేపు అక్కడ బండ మీద కూర్చుని అప్పుడు నీళ్లు తీసుకుని బయలుదేరుతుంది మెల్లగా. నీళ్లు ముంచుకుని రేవులో నుంచి గట్టు మీదకొస్తుంటే ఎదురైన బుచ్చిబాబుని చూసి గతుక్కుమంది. చేతిలో ఉన్న సిగరెట్ దూరంగా విసిరేసి దగ్గరకొచ్చాడు. ఉన్నట్టుండి ఇలా ఊడిపడ్డావేంటి చిన్నబాబు అంది అతన్ని తప్పించుకుని ముందుకు నడుస్తూ. నిన్ను చూసే వచ్చాను, ఇందాకటి నుంచి అదిగో ఆ చెట్టు మీదే ఉన్నాను అంటూ కొద్ది దూరంలో ఉన్న చింత చెట్టు చూపించాడు. ఆ చెట్టు కింద ఇంకా నలుగురైదుగురు కుర్రాళ్ళు అతని ఈడువాళ్లే ఉన్నారు. అందరి చేతుల్లోనూ కాలుతున్న సిగరెట్లు. వాటిని బట్టే అసలు అక్కడ మనుషులున్నట్టు తెలుస్తోంది. ఈ చీకట్లో నా వెంట పడ్డావేంటి? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంది కొద్దిగా చిరాకు పడుతూ. ఎవరూ ఏమనుకోరు, ఇక్కడెవరూ లేరుగా అసలు. ఉన్నారుగా మీ ఫ్రెండ్సు. నేనేదో పోకిరిదాన్ని అనుకుని రేపటి నుంచి వాళ్ళు కూడా నా వెంట పడ్డం మొదలెడతారు. ఎల్లెళ్ళు.
ఏ లచ్చి, అసలు నన్ను గురించి నువ్వు ఏటనుకుంటున్నావే? నడ్డిన చేతులాడించుకుని టీవీగా నిలబడ్డాడు బుచ్చిబాబు. ఏయ్ గీ అంటున్నావు, అసలు నీ ఉద్దేశం ఏంటయ్యా? నేనేమన్నా నీ పెళ్ళాననుకుంటున్నావా? గయ్యమంది లక్ష్మి. పెళ్ళానివంటే పెళ్ళానివి కాదనుకో, కాబోయే పెళ్ళానివి. బాగుంది వ్యవహారం, చాలుగాని నా దారి నన్ను పోని. ఇంతసేపు అక్కడ ఏం చేస్తున్నావని మా అమ్మ జుట్టుట్టుకుంటుంది. కాళ్ళకి అడ్డం పడుతున్న లంగా కుచ్చెళ్ళు కొద్దిగా పైకి పట్టుకుని ముందుకి నడవబోయింది లక్ష్మి. చెప్పే బుచ్చిబాబుతో లవ్వాటాడుతున్నానని ఆమె ముఖానికి దగ్గరగా ముఖం పెట్టి కన్నుగీటాడు బుచ్చిబాబు. లవ్వు లేదు గివ్వు లేదు గాని దారికి అడ్డం తప్పుకో అంటూ అతన్ని తప్పించుకుని ముందుకు నడవబోయింది లక్ష్మి. లచ్చి, నా మాటనువే, నీకోసం ప్రాణమైన ఇస్తాను. ఇప్పుడు నన్నేం చేయమంటావో చెప్పు దీనంగా అడిగాడు బుచ్చిబాబు. ఎల్లి కళ్ళు మూసుకున్న చెరువులో దూకు అంది విసుగ్గా. ఒక్క క్షణం తెల్లబోయినట్లు చూసి నిజంగా అంటున్నావా లచ్చి అన్నాడు. అవును, నీ ఒంట్లో వేడి తగ్గుతుంది అంది వచ్చేనవ్వు ఆపుకుంటూ. ఇదిగో లచ్చి, నన్ను ఎర్రోని చేసి నీ ఇష్టమొచ్చినట్టు మాట్లాడుతున్నావు. రేపు పెళ్ళయ్యాక చూడు నేనేం చేస్తాను బెదిరిస్తున్నట్లుగా అన్నాడు బుచ్చిబాబు. మాట నిలబెట్టుకోలేనోడివి నిన్నెవతి పెళ్లి చేసుకుంటుంది చిన్నబాబు. మాట నిలబెట్టుకోలేనోడ్నా? అయితే ఇప్పుడు నేనేటి నిలబెట్టుకోలేదే రోషంగా బుసకొట్టాడు. కళ్ళు మూసుకునెళ్ళి చెరువులో దూకమన్నాను, దూకావా? పెద్ద మొగాళ్ళ, నీకోసం ఏం చేయమన్నా చేస్తాను, ప్రాణాలైనా ఇత్తానన్నావు, ఇదేనా నీ మగతనం? పరాచకానికన్నావనుకున్నానే లచ్చి, నువ్వెక్కడే ఉండు, ఈ దరి నుంచి ఆ దరిదాకా ఇదే క్షణంలో వచ్చేత్తా అంటూ ఒక్క పరుగును వెళ్ళి చెరువులో దూకి బుడుంగున మునిగాడు. పైకి లేచి చేతులతో నీటిని టపటపా కొడుతూ లచ్చి చిటికలో వచ్చేత్తా, నువ్వక్కడే ఉండు అంటూ వెనుతిరిగి ఈదడం మొదలుపెట్టాడు. అమ్మయ్య, ఇప్పుడు కుదిలాడు తుమ్మబంక అనుకుంటూ ఇంటిదారి పట్టింది లక్ష్మి. దారిలోనే ఎదురొచ్చాడు రాఘవ. అక్క, అమ్మ తొందరగా రమ్మంటోంది. వస్తున్నానుగా, నువ్వు పదరా అంటూ నడక వేగం పెంచింది లక్ష్మి. ఎంతసేపేం చేశావే? ఎక్కడికెళ్తే అక్కడే కూర్చుండిపోవడం మడ్డిమొహంలాగా రుసరుసలాడింది సుబ్బమ్మ. ఏం మాట్లాడకుండా కడవ లోపల పెట్టి తల్లి పెట్టిన అన్నం పళ్ళాన్ని ముందుకు లాక్కుని తినడం మొదలుపెట్టింది. బాగా అలసున్నాడేమో నారాయణ అప్పుడే గుర్రెట్టి నిద్రపోతున్నాడు. సుబ్బమ్మ కూడా వెళ్ళి రాఘవ పక్కలో పడుకుంది. మెల్లగా అన్నం తింటోంది లక్ష్మి. అప్రయత్నంగా బుచ్చిబాబు గుర్తొచ్చాడామెకి. నీళ్లలో నుంచి పైకొచ్చాక తనక్కడ లేకపోవడం చూసి ఏమనుకున్నాడో. ఇన్నాళ్ళు బాగానే ఉన్నాడు, ఈ మధ్యన అదేంటో ఇట్టా మొదలెట్టాడు. లవ్ ఆడతాడంట. లవ్ ఆడడం అంటే గవలాట ఆడడం అనుకుంటున్నాడు కావాలనా? అసలు ఆ బాబుతో మాట్లాడినట్టు తెలిస్తే అమ్మ చంపేత్తది. ఆ బాబుకే కాదు, అసలు ఏ మొగోడికి ఎదురుగా వెళ్ళి ఎక్కువగా మాట్లాడకూడదని చెప్పిందమ్మ. చ, మాట్లాడితే ఏమవుతుంది? మొగాళ్ళందరూ దొంగ సచ్చినోళ్ళు అంది. అందరూ ఎందుకట్టా ఉంటారు? అయ్య మొగోడు కాదు మరి, అయ్య మంచోడు కాడా?
అయ్య చాలా మంచోడు. అసలు అమ్మకంటే అయ్యే మంచోడు. బుచ్చిబాబు కూడా మంచోడే. కాకపోతే ఎప్పుడు చూసినా నువ్వు అందంగా ఉన్నావు, మనం లవ్ ఆడుకుందాం అంటాడు పిచ్చోళ్లాగా. ఎట్టాగైనా ఆ బాబుకి దూరంగా ఉండాలి అనుకుంటూ లేచి చేయి కడుక్కుని గిన్నెలన్నీ పక్కకు సర్ది కింద గొంగళి పరుచుకుని పైన బొంత పక్కేసుకుంది. కిరసనాయిల దీపం సన్నగా తగ్గించి చెక్క తలుపులు మూసి గడియేసొచ్చి పక్క మీద పడుకుంది. నిద్రరాక అటు ఇటు పొర్లి చాలాసేపు అయ్యాక గాని నిద్రాదేవి ఒడిలో ఇమడలేకపోయింది లక్ష్మి. తలదించుకుని గబగబా నడుస్తోంది లక్ష్మి. ఆమె చేతిలో కిరసనాయిలు డబ్బా ఉంది. మరో చేతిలో సంచి, వాటిలో ఏవో సరుకులున్నాయి. ఆమె పక్కన రాఘవ బలిపశువులా మెల్లగా భారంగా అడుగులో అడుగేసుకుంటూ నడుస్తున్నాడు. అక్క, కాసేపు ఆడుకునొత్తానే నాలుగోసారి దీనంగా అడిగాడు, గోళీలాడుతున్న పిల్లలకేసి దృష్టి మరల్చకుండా చూస్తూ. వాడు అడిగిన తీరుకి జాలేసింది లక్ష్మికి. ఈ మధ్య లక్ష్మిని ఒంటరిగా ఎక్కడికి పంపించడం లేదు సుబ్బమ్మ. పోకిరి పిల్లలు కొందరున్నారు. ఆడపిల్లలు కనిపిస్తే వెకిలి చేష్టలు, కొంటె విసురులు విసురుతుంటారు. అంగాంగ వర్ణన చేస్తూ వారిని ఏడిపించిగాని వదిలిపెట్టరు. పల్లెటూళ్లలో చాలామంది మొరటుగా ఉంటారు గనుక వారిని అక్కడే నిలబెట్టి బూతుల పంచాంగం విప్పి ఆ షోకిళ్లరాయుళ్ళని తలదించుకునేలా చేస్తారు కొంతమంది. కానీ లక్ష్మి అలాంటి ధైర్యస్తురాలు కాదు. కాస్త సున్నిత హృదయం కలది. ఎవరినీ దబాయించి మాట్లాడలేదు. అందుకే సుబ్బమ్మకి భయం. సాధారణంగా లక్ష్మిని ఒంటరిగా బయటికి పంపదు. ఎదిగిన ఆడపిల్ల తల్లిగా తన బాధ్యత తనిప్పుడు మరిచిపోలేదామె. తను నారాయణ వెళ్ళి సరుకులు తెచ్చుకుంటున్నారు. తను వెళ్ళలేక బద్దకిస్తే రాఘవని తోడిచ్చి మరీ పంపుతుంది లక్ష్మిని. అక్క కూడా తోడు వెళ్ళినందుకు వాడికి పావలాయో అర్ధో లంచం ముడుతుంది. అందుకని వెళ్ళను అండు సాధారణంగా. ఈ రోజు కూడా లక్ష్మి వెంట వచ్చాడన్న మాటే గాని వాడి దృష్టంతా గోళీలాడే పిల్లల మీదే ఉంది. గుడి ముందున్న పెద్ద రావి చెట్టు కింద పిల్లలు ఎప్పుడు చూసినా ఏదో ఆటలాడుతూనే ఉంటారు. రాఘవ లక్ష్మి వెంట నడుస్తున్నాడే గాని వాడి మనసు ఆటల కోసం పీకుతూనే ఉంది. వాడి అవస్థ గమనించిన లక్ష్మి, ఎల్లరా ఎదవా, తొందరగొచ్చేయి అంది. ఆమె అలా అండమే తరువాయిగా ఒక్క పరుగులో తన బృందాన్ని చేరుకున్నాడు రాఘవ. పిచ్చెదవ, తనలో తనే నవ్వుకుంటూ బయలుదేరింది లక్ష్మి. ఊళ్ళోంచి పొలాలకు అడ్డం పడి కాస్త దూరం నడవాలి వాళ్ల గుడిసె చేరుకోవాలంటే. గుడిసె పొలంలో ఉండడం వల్ల నాలుగు వైపులా పొలాలే తప్ప ఇళ్ళేమీ లేవు. రాత్రిపూట పొలాల్లో కాపలా పడుకునే పాలేర్లు చాలాసేపు నారాయణతో కబుర్లు చెప్తూ కూర్చుంటారు. లక్ష్మి పొలాలకు అడ్డం పడి సన్నని కాలిబాట మీదుగా నడుస్తోంది. సగం కొరికిన జామకాయొచ్చి భుజానికి తగలడంతో చివ్వున తల పైకెత్తి చూసింది. చెట్టు కొమ్మ మీద బుచ్చిబాబు కూర్చునున్నాడు. లక్ష్మి తల పైకెత్తి చూడగానే కొమ్మ మీద నుంచి గబాల్న కింద కురికాడు. చెట్టెక్కావేంటి చిన్నబాబు, ఇయాల ఆంజనేయస్వామి గుర్తొచ్చాడా? వెక్కిరిస్తూ అంది లక్ష్మి. అంటే నేను కోతినా? రోషంగా అన్నాడు బుచ్చిబాబు. అబ్బే, నేనట్ట అనందే తడబడింది లక్ష్మి. లేకపోతే మరేంటే? ఏం లేదు కాని మా అయ్య ఇటే వస్తున్నాడు అంటూ తలదించుకుని నడక వేగం పెంచింది లక్ష్మి. పక్కనున్న కంది చేలోకి దూరాడు బుచ్చిబాబు.
తమ్మిగాడేడే లచ్చి? తండ్రి ప్రశ్న విని తలెత్తి అప్పుడే తండ్రిని చూస్తున్నట్లు చూసి పిల్లోళ్లతో ఆడుకోవడానికి వెళ్ళాడు అంది. నువ్వు తొందరగా ఇంటికెళ్ళు గంభీరంగా అనేసి వెళ్ళిపోయాడు నారాయణ. తండ్రిని తప్పించుకుని గబగబా నడుస్తూ ఇల్లు చేరుకుంది లక్ష్మి అదిరే గుండెలతో. తామిద్దరూ మాట్లాడుకోవడం తండ్రి చూశాడేమో అని ఆమె భయం. పొలంలో పని లేనప్పుడు సుబ్బమ్మే చేస్తుంది వంట. అటువంటప్పుడు లక్ష్మి ఆ పనులేమీ ముట్టుకోదు. గుడిసె చుట్టూ ఉన్న కూరగాయల మొక్కలకి పూల మొక్కలకి నీళ్లు పోస్తోంది పంట కాలువల నుంచి తెచ్చి, లేదా కర్రావు గంగడోలు నిమురుతూనో ఆవుదూడకి పచ్చగడ్డి తినిపిస్తూనో కూనిరాగాలు తీస్తూ కాలక్షేపం చేస్తోంది. దానితో సమానంగా గంతులేస్తూ ఆవుదూడని పరుగులెత్తించడం అంటే లక్ష్మికి రాఘవకు కూడా ఎంతో ఇష్టం. ఆ రోజు సరుకులన్నీ ఎక్కడవక్కడ సర్ది తన దినచర్యకు విరుద్ధంగా వంట పనిలో జొరబడింది లక్ష్మి. సుబ్బమ్మ పొయ్యి దగ్గరకు రాబోతే కూడా వారించి తనే గబగబా వంట చేసేసింది. ఈ పనులన్నీ యాంత్రికంగా చేసుకుపోతున్నా తను బుచ్చిబాబుతో మాట్లాడడం చూసుంటే తండ్రొచ్చాక తిడతాడేమోనని బెదురుతూనే ఉంది లోలోపల. ఈసారి కనిపిస్తే ఎట్టాగట్టా అతన్ని వదిలించుకోవాలని కూడా నిశ్చయించుకుంది లక్ష్మి. మధ్యాహ్నం పొలంలో పని ఆపొచ్చి భోజనం చేశాక ఓ కునుకు తీద్దామని మంచం మీద కొరిగాడు. దూరపు బంధువుల అమ్మాయికి పురుడొచ్చిందని తెలిసి చూసొద్దామని కొడుకుని తీసుకుని బయలుదేరి వెళ్ళింది సుబ్బమ్మ. లక్ష్మికి ఏమీ తోచక పొలం గట్టు మీద కూర్చుని కందికాయలు ఒలుచుకుని తింటోంది. ఎక్కువ కాయలున్న కొమ్మల్ని విరిచి ఎండుగడ్డంతా పోగు చేసి మంటేసి ఆ మంట మీద కందికాయలు కాల్చుకుని వేడివేడిగా ఉండగా ఒలుచుకుని తినడం అంటే చాలా ఇష్టం లక్ష్మికి. అనంతంగారి పొలంలో చాలా భాగం కంది పంట వేశారు. పంటంతా కాపుకొచ్చి భారంగా నిండు చోళాల్లా ఉంది చేనంతా. పనివాళ్లెవరూ లేనప్పుడు అడపాదడపా కొమ్మలు విరుచుకునొచ్చి కాల్చుకుని తింటూనే ఉంటుంది లక్ష్మి. ఒకవేళ పనివాళ్ళు ఎవరైనా చూసినా లక్ష్మి మీదుండే అభిమానం కొద్దీ ఏమీ అనరు. ఒక్కొక్కసారి వాళ్లే విరిచి కొమ్మలిస్తారు. గింజలన్నీ ఒలిచి వేయించుకుని ఉప్పు కారం జల్లి తమ్ముడికిచ్చి తను ఇన్ని తింటుంది. ఏటేలచ్చి ఎవరూ లేరు కదా అని మా చేలోని కందికాయలు కోసుకుని తినేస్తున్నావా? ఉలిక్కిపడి తలెత్తి చూసింది. ఎదురుగా బుచ్చిబాబు. ఉలిక్కిపాటుకి చేతిలో నుంచి జారిపోయిన కందికొమ్మని తీసుకుంటూ అవును ఏం అంది నవ్వుతూ. ఉండు మా నాన్నతో చెప్తా బెదిరించాడు. చెప్పుకో చెప్పుకో చెప్పుచ్చుకుని కొట్టుకో, మామిడాకులు తెచ్చుకో మందిస్తా, ఏ తాకు తెచ్చుకో ఇల్లు కట్టి పెడతా, పనసాకు తెచ్చుకో పందిరేసి పెడతా అంటూ గలగలా నవ్వింది లక్ష్మి. అలా నవ్వుతున్నప్పుడు ఆమె ముఖంలో చిందులేస్తున్న వింత అందాలను చూస్తూ తన్మయుడైన బుచ్చిబాబు ఇక ఆగలేక మోకాళ్ల మీద కూర్చుని ఆమె భుజాల మీద చేతులేశాడు వెనక నుంచి. విసురుగా అతని చేయి తోసేసి లేచి నిలబడింది లక్ష్మి. కోపంగా అతని వైపు చూస్తూ ఏంటి ఎదవేశాలు అంది. అది కాదే, ఏదో సరదాకి నసిగాడు బుచ్చిబాబు.
సరదాట సరదా సూడయ్యో, ఈ ఊర్లో కల్లా పెద్ద కామందు కొడుకువని మర్యాదగా చెప్తుంటే నీకు వినిపించడం లేదు. మాయతో చెప్పానంటే. లచ్చి, గట్టిగా అరవకే, ఎవరైనా వింటారు బ్రతిమలాడాడు దీనాతి దీనంగా. అట్టారా దారికి, అసలేంటి నీ వ్యవహారం దబాయిస్తున్నట్లుగా అంది లక్ష్మి. లచ్చి, మనం ప్రేమించుకుందామే. అదిగో ఆ మాట అనద్దని నీకు లక్షసార్లు చెప్పాను గయ్యమంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుందామంటున్నాను కదే. అదేదో ముందే కానిచ్చేసుకుంటే ఇద్దరికీ మంచిది. ఎల్లి మా ఆయన అడుగు. మీ అయ్యని ఎలాగో ఒప్పించగలను, కానీ మా అయ్య ఒప్పుకోవద్దు. కొన్నాళ్ళు ప్రేమించుకుంటే ఆ తర్వాత చచ్చినట్టు ఒప్పుకుంటారు మీ అయ్యా మా నాన్న. బాగుంది ఎల్లవయ్యా, లవ్ ఆడుకోవడం అంటే గవలాడుకోవడం అనుకుంటున్నావేటి అంది విసుగుదలని ముఖంలో వ్యక్తం చేస్తూ. లచ్చే, నా మాటనవే, నీకోసం ప్రాణమైనా ఇస్తాను, నన్నేం చేయమంటావో చెప్పు. ఇదిగో లచ్చే, మొన్నట్లా చేశావంటే మంచిగుండదు. అతనిని చెరువులో ఈదిరమ్మని తను ఇంటికొచ్చేసిన విషయం గుర్తుకొచ్చింది. పెదవుల మీద సన్నని చిరునవ్వు విరిసింది. అతన్ని ఇంకా ఏడిపించాలనే పిచ్చి కోరిక కలిగింది. మా చేనంతా ఎలా తలకాయలు వాడేసిందో చూడు. మీ చేలన్నింటికీ నీరెట్టడం అయ్యాక గాని మా చేనుకి నీరు వదలడు మీ అయ్యా. ముందుగా మా చేనుకు నీరు వదిలితే నీ మాట వింటాను. మూతి బిగించి తల ఊపింది కవ్విస్తున్నట్లుగా. ఆ మూతి బిగింపు, ఆ తల ఊపు బుచ్చిబాబుని మరింత రెచ్చగొట్టాయి. ఆగవే, పనోళ్ళందరూ వెళ్ళిపోయాక కట్ట తెగ్గొట్టి మీ చేనుకు నీటిని మళ్ళిస్తానే నమ్మకంగా చెప్పాడు. నారాయణ నిద్రలేచి గుడిసెలోంచి బయటికి రావడం చూసి మెరుపులా మాయమయ్యాడు బుచ్చిబాబు. అయ్య పేరింటేనే గడగడా వణికే పెద్ద మనిషి కట్ట తెగ్గొట్టి నీరు వదులుతాడట. అంత దమ్ముంటే కదా ఆడికి, ఈ దెబ్బతో ఆడి గొడవ వదిలిపోతుంది అనుకుంటూ తండ్రి వెంట చేలోకి నడిచి పనిలో జొరబడింది లక్ష్మి. ఆవలిస్తూ లేచి కూర్చుని ఒళ్ళు విరుచుకున్నాడు నారాయణ. తెల్లవారిపోయింది బాగా. సుబ్బి లేవే, బారెడు పొద్దెక్కింది. అస్తవ్యస్తంగా పడుకున్న పెళ్ళాన్ని తట్టి లేపాడు. మెల్లగా గుడిసెలోంచి బయటకొచ్చి కర్రావు దగ్గరికెళ్ళి గంగడోలు నిమిరి ఆవుకి దూడకి పచ్చగడ్డి పరికలు నోటికి అందించాడు. లేవగానే వాటిని నిమిరి పచ్చగడ్డి పరకలు అందించకపోతే తోచదతనికి. పందుపుల్ల నోట్లో పెట్టుకుని నములుతూ పొలం గట్టెక్కాడు. ఆ ఆవుని పొలాల్ని కన్నబిడ్డ కంటే మిన్నగా భావిస్తుంటాడతను. నిద్ర లేవగానే వాటిని కళ్ళారా చూసుకుంటేనే గాని సంతృప్తిగా ఉండదు నారాయణకి. ఆకుల మీద నిలిచిన నీటి బిందువులు లే ఎండకి మిలమిలా మెరుస్తుంటే కన్నుల పండుగ అతనికి. చేనంతా నీటితో తడిసుండడం చూసి సర్పద్రష్టలా నిలబడిపోయాడు ఒక్క క్షణం. నాలుగు మళ్ళు తిరిగి చూశాడు. నేలంతా నీటితో తడవడం వల్ల తమకి పుష్కలంగా నీరు దొరికాయన్నట్లు నవనవలాడుతూ టీవీగా తలలూపుతున్నాయి మొక్కలు. చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. గబగబా ఇంటికొచ్చాడు. అప్పటికే పాలు పిండేసి వాడకందారులిద్దరికీ పోసి రావడానికి బయలుదేరబోతోంది సుబ్బమ్మ. రాఘవ లక్ష్మి బూడిద అరచేతిలో పోసుకుని అటు ఇటు తిరుగుతూ పళ్ళు తోముతున్నారు. సుబ్బి, రాత్రి నువ్వు గాని పొలానికి వెళ్ళావా?
రాత్రి నేనెళ్ళడమేంటయ్యా, నువ్వేగా పడుకునే ముందు ఓ చుట్ట తిరిగొచ్చావు పాలచెంబు చేతిలోకి తీసుకుంటూ అంది. అవునే, మరిది ఎవరి పనంటావ్? ఏమైందేటి? ఆత్రంగా అడిగింది సుబ్బి. పంటకాలువ కట్ట తెగ్గొట్టి మన చేలోకి నీళ్లు మళ్లించారెవరో. పొలమంతా తడిశాక మళ్ళీ కట్టకట్ట లాగేశారు. ఇదెవరి పనబ్బా? బుర్రగోక్కోవడం మొదలుపెట్టాడు. ఉలికి పడింది లక్ష్మి. నోట్లో ఉన్న ఉమ్మి మింగేబోయి తుపుక్కున ఉమ్మేసింది. రెండు చెంబుల నీళ్లు దిమరించి నోరు ముఖం శుభ్రంగా కడుక్కుంది. తనేదో తమాషా కంటే నిజంగానే చేశాడన్నమాట బుచ్చిబాబు. ఇప్పుడెట్టా? అమ్మకి అయ్యకి తెలిస్తే చంపేస్తారు. కాళ్లల్లో నుంచి వణుకు బయలుదేరింది. అయ్యా మరేమో నిన్న బుచ్చిబాబు ఏదేదో పిచ్చివాగుడు వాగి నీకోసం ఏమైనా చేస్తానే లచ్చి అన్నాడు. ఆళ్ళయ్యంటే ఎట్టాగూ భయపడి సత్తాడు కదా అని ముందు మన చేనుకి నీళ్లు మళ్లించమన్నాను. నిజంగానే తెగ్గొట్టినట్టున్నాడు. తలదించుకుని తడబడుతూ అసలు విషయం చెప్పేసింది లక్ష్మి. దరిద్రపుదాన, ఆడితో నీకంటే ఊసులు, ఆడితో మాట్లాడద్దని చెప్పలేదంటే నీకు? లక్ష్మి జుట్టుపట్టి గుంజింది సుబ్బమ్మ. నువ్వుండహే. జుట్టు విడిపించి భార్యని దూరంగా నెట్టి, లచ్చి నువ్వింకా చిన్నపిల్లవు గావే, గొప్పింటి బిడ్డతో మాట్లాడి నీకు నచ్చజెప్తున్నట్లుగా అన్నాడు నారాయణ. ఆడే ముందు పలకరించి ఏటేటో అన్నాడయ్యా, పెళ్లి చేసుకుందాం లవ్ ఆడుకుందామంటే మా అయ్యతో చెప్పమన్నా. దుఃఖం ఎగదన్నుకొస్తుంటే వెక్కుతూ అంది. ఈసారి మళ్ళీ ఆ ఊసెత్తితే అట్టాగే చెప్పు, అంతేగాని ఇట్లాంటి పనులు చెప్పకే. ఆ అనంతబాబు గారితో గొడవ పడలేం, ఆయన అసలే మంచోడుగాడు. ఏ వంక దొరుకుద్దా మొన్న నొక్కు నొక్కుదామని సూతున్నాడు. తానే కట్ట తెగ్గొట్టి చేనుకు నీరెట్టుకున్నానని అనంతబాబు గారికి అనుమానం వస్తుందేమోనని నారాయణ భయం. అటువంటి కామందులకి కోపం వచ్చిందంటే ఓ తిట్టుతో ఓ దెబ్బతో పోదు. ఎదుటివాడు ఈతగింజంత పొరపాటు చేసినా నల్లిని నలిపినట్టు నలిపి పారేస్తాడు. అసలే ఏ కారణం దొరుకుతుందా అని పగబట్టిన పాములా ఎదురు చూస్తున్నాడు. ఇదిగో అక్కడున్నప్పుడు నువ్వొక్కదానివి చేలోకెళ్లకు, మళ్ళీ ఆడితో మాట్లాడమంటే కాళ్ళు ఎరగొడతాను కరాఖండిగా చెప్పేసి పాలచెంబు కొడుక్కిచ్చి నడవరా వాడి నెత్తిమీద ముట్టికాయేసి విసవిసా బయలుదేరింది సుబ్బమ్మ. తల్లి తండ్రి పొలానికి రాఘవ బడికి వెళ్ళిపోయాక కుక్కి మంచంలో ఏడుస్తూ పడుకుంది లక్ష్మి. బుచ్చిబాబు నిజంగా అంత ధైర్యం చేస్తాడనుకుంటే అట్లాంటి పని చెప్పేది కాదు. ఆణ్ణి వదిలించుకోవాలని తన మాటంటే ఆడు నిజంగానే చేసేశాడు. ఆడదానికోసం తల్లిదండ్రుల్ని ధిక్కరించడమే కాదు, అయిన వాళ్ళందరినీ వదులుకున్నవాళ్ళు, ఆస్తుల్ని అంతస్తుల్ని పోగొట్టుకున్నవాళ్ళు, రాజ్యాల్ని సహితం సర్వనాశనం చేసుకున్నవాళ్ళు, చివరికి తమ ప్రాణాల్ని సహితం త్యాగం చేసిన భగ్న ప్రేమికులు, కామందులు, ప్రబుద్ధులు చరిత్రలో ఎందరో ఉన్నారన్న సత్యం తెలియని అమాయకురాలు లక్ష్మి. ఆమె ఆలోచనల్ని చెదరగొడుతూ రాఘవ బడి నుంచొచ్చాడు. లేచి మొహం శుభ్రంగా కడుక్కుని వాడికి అన్నం పెట్టింది. ఎర్రగా ఉన్న కళ్ళు, ముఖం ఉబ్బుండడంతో లక్ష్మిని చూస్తే వాడికే ఎట్టాగో ఉంది. అక్క, ఆ బుచ్చిబాబు నిన్నేమన్నాడు చెప్పే, మా వాళ్ళందరం కలిసి ఆణ్ణి సితకొడతాం అన్నాడు అన్నం కెలుకుతూ. ఆడు నన్నేం అనలేదు గాని నువ్వాడి జోలికెళ్లకు. అయినా నిన్నేమీ అనకముందే అమ్మతో అబద్ధం చెప్పి నన్ను కొట్టిపిత్తావు. ఆడు నన్నేటంటే నీకెందుకురా బాధ?
మరి నువ్వేమో అట్టా ఎందుకు చేసావురా ఎదవా, ఇట్టా చెయ్యంటూ నువ్వు గదమాయిస్తావు. నాకేడిపోతుంటదట అంటే. నీ మీద కోపమేంటి నాకు, తప్పు చేస్తున్నావని చెప్తాను గాని. సరే, ఇంకెప్పుడూ అమ్మతో అబద్ధం చెప్పి నిన్ను తిట్టిపించనులే. ఆ బుచ్చిబాబుగాడు నిన్నేటన్నాడో చెప్పే. నన్నేం అనలేదు గాని ఎల్లి చేయి కడుక్కుని ఆడుకోపో. బయటికెళ్ళి సిమెంటు గోళంలో ఉన్న నీళ్లతో చేయి కడుక్కుని తుండుతో చేతులు మూతి తుడుచుకుంటూ లోపలికొచ్చి అక్కపక్కలో కూర్చుని, అక్క నాకు రెండు రూపాయలు కావాలే, మెల్లగా అసలు సంగతి బయట పెట్టాడు. ఎందుకురా? పట్నం పోయి సినిమా చూస్తానే గారంగా అన్నాడు. అయ్యకు తెలిస్తే తిడతాడు. ఏం కాదులే, వచ్చాక నేనేదో చెప్తాగా. తమ్మిగా బడెగ్గొట్టి సినిమాకెళ్తానంటావేట్రా? బళ్ళేని రోజు వెళ్ళొచ్చుగా వారించాలని చూసింది. కాదే, మా జట్టోళ్ళందరం కలిసి వెళ్ళాలనుకున్నాం. ఇయ్యే గెడ్డం పుచ్చుకుని బ్రతిమలాడ్డం మొదలుపెట్టాడు రాఘవ. పిచ్చెదవా, ఇందా తీసుకో. ముద్దు ముద్దుగా రెండు మొట్టికాయలు మొట్టి రేకుపెట్టులోంచి రెండు రూపాయల నోటు తీసిచ్చింది లక్ష్మి. మా అక్క మంచిది. రివ్వున బాణంలా బయటకు పరిగెత్తాడు రాఘవ.